నమస్తే, welcome to Pvj Garden. ఈరోజు నేను ఆకుకూరలు తెంపుతున్నానండి. ఆకుకూరలు అంటే అన్నీ తెంపను, తోటకూర ఒకటే తెంపుతాను. ఆకుకూరలు ఎప్పుడప్పుడు తెంపుకొని ఎప్పటికప్పుడు వండుకోవాలి కాబట్టి. అయితే మాకు ఫస్ట్ ఫ్లోర్లోని నేను వేసాను, ఎందుకంటే వంటిల్లు దగ్గర అలా తీసేసుకొని అలా వండేసుకోవడం కనేసి అని. ఇక్కడ కూడా నేను విత్తనాలు వెయ్యకపోయినా వచ్చాయన్నమాట. అవి ఇప్పుడు కొంచెం ఇక్కడ హార్వెస్ట్ చేసేసుకుందాం ఆ తోటకూర. ఇలా రండి, ఇగోండి, ఇగో చూసారా ఇక్కడ ఎంత పెద్దది వచ్చిందో. అమ్మో ఇరిపేస్తున్నాను. ఇగోండి, ఇలా రండి. ఇగోండి, నేను చుక్కకూర వేసుకున్నాను. చుక్కకూర చూడండి ఎలాగొస్తుందో. ఇది ఇలా వచ్చిందా, మనం కట్ చేసుకొని వండించుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇగోండి ఇక్కడ చూడండి, టమాటా ఒకటి ముగ్గింది, తెంపుతున్నాను. ఇగో చూడండి, ఇటు రండి. ఇదిగోండి, దానికి అవే వచ్చేసినవి అనమాట. ఎప్పుడో విత్తనాలు ఉండి పడినవి అనమాట. ఇవి చూపిస్తాను ఉండండి. ఇగో చూసారా, ఇగో. ఎందుకంటే ఈ కానీ నేను తీయలేదు అనుకోండి, ఈ టమాటా మొక్కకి బలం ఉండదు అనమాట. అందుకు ఇవి తీసేస్తున్నాను నేను. ఇది కాదు, ఇదిగోండి ఇక్కడ ఇలాగ అక్కడక్కడ వచ్చిన దాంట్లోది తీసాను నేను. మళ్ళా కిందని చూపిస్తాను రండి. ఇగో చూడండి, ఇగో చూడండి కొత్తిమీర చూడండి. అలాగే వెళ్ళమ్మా, అలాగే వెళ్ళి చూపించు కొత్తిమీర. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో కొత్తిమీర. ఇందులోని ఇగో కవర్లోనే వేసాను నేను, ఇందులో కూడా కాకుండా కవర్లో వేసాను. చూసారా ఎలాగొచ్చిందో కొత్తిమీర. ఈ కొత్తిమీరని నేను కింద తీసుకెళ్ళిపోతాను, ఎందుకంటే కిందన పెట్టేసుకుంటే నాకు స్టవ్ దగ్గరికి అలా తెంపుకొని అలాగా పెట్టుకోవడానికి అవుతుంది. రేపు నేను తీసుకెళ్ళి పెట్టుకుంటాను రండి. ఇగో చూసారా బంతి పువ్వులు, మందార పువ్వులు, ఇంకా అడుగునిగో చాలా పువ్వులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు నేను తెంపాను. రేపు పూజకి, రేపు కంపల్సరీ పూజ చేయాలి కదండి, పొలా అమావాస్య కాబట్టి పూజ చేయాలి. అది పొలాల అమావాస్య ఏదో అంటారు కదా, పోలీసు వర్గం, పోలీసు వర్గం కదా, అందుకని పువ్వులు తెంపాను. ఇప్పుడు కిందన మీకు చూపిస్తాను రండి. ఇగోండి మాకు ఇక్కడ వంటిల్లు అనమాట. ఈ వంటిల్లు దగ్గర నుంచి మేము ఇలాగ వేసుకున్నాను. ఇటు రండి చూపిస్తాను. ఇగో చూసారా పాలకూర అదిని ఇలా తెంపేసుకొని మేము అలా వంటింట్లో పట్టుకోవడం. ఇగో పాలకూరలో తోటకూర ఎలాగొచ్చింది చూడండి.
ఇదిగో చూడండి మన తోటకూర, లేత కూర అండి. ఇదిగోండి, ఇది రుద్రజడ చెట్టు అంటారు దీన్ని. ఇగో చూడండి, మంచి వాసన వస్తుంది ఇది. ఇలా మళ్ళీ తీసి ఇగో చూడండి ఎంత చూసారా, ఇదంతా చూసారా, ఇదంతా తోటకూరే, ఇదంతా తోటకూర. ఇలా మట్టి దులిపేసుకోవడమేనండి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కడుక్కోవడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకో చూడండి, ఈ పెద్ద మనం తీసామనుకోండి, ఈ చిన్న చిన్న ఉన్నాయా, ఇప్పుడు దీనికి ఊపిరాడి మళ్ళీ ఇవి బాగా పెద్దగా ఎదుగుతాయి అన్నమాట. చూసారు కదా, చూడండి అది ఎలా ఉందా. ఇగో మళ్ళీ ఇక్కడ చూడండి ఎంత ఉందో. ఇంక ఈ లోపల మొక్కలు బయటికి రాకుండా అయిపోయాయి. ఇదిగో చూడండి, ఆ పెద్దవి తీసాను. ఇప్పుడు ఈ చిన్నవి ఉన్నాయా, మళ్ళీ ఈ చిన్నవి చక్కగా మళ్ళీ లెగిస్తాయి అన్నమాట. ఇగోండి, ఇగో ఇలాగే దీనికి అంటే అప్పుడు వీటికి ఊపిరాడి మళ్ళీ ఈ లెగిస్తాయి అన్నమాట చక్కగాన. ఇవి ఇవన్నీ ఇగో చూడండి, అలా మనం చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఆర్గానిక్ పంట మనకి ఎంతో మంచిది. ఇగో చూశారు కదా ఇక్కడ పాలకూర, అలా వెళ్ళమ్మా. ఇంకో పాలకూర చూసారా? ఇంక ఇలా తెంపుకొని అలా స్టవ్ దగ్గర తీసుకొని వెళ్ళి పెట్టుకొని వండేసుకోవడమే. ఇగో చూడండి కూర ఎంత ఉందో చూసారా? ఈ కూర ఇప్పుడు వంటకు వస్తుంది. ఇప్పుడు అంటే అలా తెంపేసుకొని అలా స్టవ్ దగ్గర తీసుకొని కోసేసుకొని వండేసుకోవడమే. ఇలా వండుకుంటే ఎంతో మంచిది. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు కూరగా తినరు, అందువల్ల ఏం చేస్తారంటే పకోడీ తయారు చేసేయండి. కొంచెం తోటకూరతోటి పకోడీ తయారు చేసి, పకోడీ గట్టి పకోడీ తయారు చేసి పెడితే పిల్లలు తింటారు కంపల్సరీ. ఆ పకోడీ నేను తయారు చేసినప్పుడు మీకు నేను చూపిస్తాను ఏంటి, పకోడీ తయారు చేసేటప్పుడు నేను చూపిస్తాను. పిల్లలకి అలా పకోడీ తయారు చేసి పెట్టండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ టచ్ చేయండి.